నమస్తే, welcome to JLTV 7 news. Quthbullapur Dundigal municipal చెందిన SFI చింతకింద పెంటేష్ తదితరుల దౌర్జన్యాలు రోజురోజుకు మితిమీరిపోతున్నాయని Hyderabad Swachh auto tippers rickshaw drivers union chairman Ettari Gopi ఆరోపించారు. చెత్త సేకరణ చేసే కార్మికులపై ఇష్టానుసారంగా SFI చింతకింద వెంకటేష్ ఆధ్వర్యంలో సిబ్బంది అవినీతి అక్రమాలకు పాల్పడుతూ నూతనంగా వెలిసిన కాలనీలపై పెత్తనం చేస్తూ పబ్బం గడుపుతున్నారని కూడా పలు విషయాలను బుధవారం నాడు మీడియాకు వెల్లడించారు. ఈ మేరకు దుండిగల్ మున్సిపల్ అధికారులకు పలు విషయాలపై ఫిర్యాదులు చేస్తూ తగు చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు లేఖను సమర్పించారు. తదనంతరం కార్యాలయం ఎదురుగా ఆయన మాట్లాడుతూ పలు ఆరోపణలు చేశారు. దుండిగల్ మున్సిపల్ పరిధిలోని ప్రగతి నగర్ కాలనీ ఎదురుగా ఉన్న బావర్చి హోటల్ వెనుక ఉన్న సింహపురి కాలనీ తదితర కాలనీలో గల చెత్త సేకరణ కార్మికులపై దౌర్జన్యాలకు చింతకింది పెంటేష్ అతని ఆధీనంలో ఉన్న ఎల్లేష్ అనే కార్మికుడిని అడ్డు పెట్టుకుని అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారని ఎత్తరి గోపి వివరించారు. SFI పెంటేష్ కార్మికుడు ఎల్లేష్ పై తక్షణం తగు చర్యలు తీసుకుని మా చెత్త సేకరణ కార్మికులను ఆదుకోవాలని సందర్భంగా గోపి మున్సిపల్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. మరి చైర్మన్ ఎత్తరి గోపి మాటల్లోనే విందాం.
రావు, ఎడవెల్లి సన్ని మరియు రమేష్, గణేష్, మా యూనియన్ నాయకులందరం కూడా ఇక్కడ దుండిగల్ మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. వీధులలో చెత్త ఏరుకుంటూ తిరిగే కార్మికులకు కొత్తగా వెలిసిన వెంచర్ ని అప్పచెప్పడం జరిగింది యూనియన్ తరఫున. దాని మీద ఎస్ఎఫ్ఐలు అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఎల్లేష్ అనే కార్మికుడు వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరుగుతుంది. వాళ్ళకున్న ఏరియాలు ఇష్టం వచ్చినట్టు అమ్ముకొని వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరుగుతుంది. అట్టి విషయం మీద మున్సిపల్ అధికారులకు కూడా తెలిపే విధంగా వినతి పత్రం రాసి ఇవ్వడం జరిగింది. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు దుండిగల్ మున్సిపాలిటీకి రావడం జరిగింది. సింహపురి కాలనీ ప్రగతినగర్ కమాన్ ఆపోజిట్ లా బావర్చి హోటల్ వెనుక కాలనీలు ఎల్లేష్ అనే వ్యక్తి కాలనీలు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవడం, ఒక ఎస్ఎఫ్ఐ వెంకటేష్ అనే ఎస్ఎఫ్ఐ అతను సహకరించుకుంటా అతని తోటి కాలనీలు మొత్తం అమ్మేయించడము, అమాయకులైన కార్మికుల దగ్గర డబ్బులు ఇష్టం వచ్చినట్టు లాక్కోవడం జరుగుతుంది. ఈ విషయం తెలిసిన మాకు తెలవడం వలన మేము రావడం జరిగింది. అక్కడ కొత్తగా వెలుస్తున్న వెంచర్లలో యాదగిరి మరియు రాముడు అని ఇద్దరు కార్మికులు చేసుకోగా కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళని కొట్టడానికి వెళ్ళడం చేయడం జరుగుతుంది. ఇది కమిషనర్ దృష్టికి కూడా వెళ్లే విధంగా ఉండాలనేసి ఈ రోజు దుండిగల్ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర 5,000 నుంచి 6,000 ఇండ్ల వరకు కాలనీలు అమ్మేయడం జరిగింది.
ఇష్టం వచ్చినట్టు వాళ్ళు 4 లక్షలు 5 లక్షలకు అమాయకుల కార్మికులకు అప్పచెప్పడము, వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కోవడం జరుగుతుంది. ఈ విషయం మాకు తెలవడం వలన మేము ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళు ఎవరికి ఎలాంటి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు అక్కడ నిలబడి ఉన్నా గానీ మాకు డబ్బులు ఇస్తేనే మీకు ఏరియాలు కొట్టిస్తాము, లేకుంటే మిమ్మల్ని మా ఏరియా ఇక్కడ SFI పెంటేషు, ఇది నా ఇలాకా, నా ఊరు, ఇది ఇక్కడ నేనే ఉంటా, నేనే మాట్లాడతా, కమిషనర్ కానీ ఎవరు కానీ ఎవరు ఉండరు, ఇక్కడ నా ఇలాకాలే నడుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నాకు చెప్పి నాకు ముట్టవలసింది ముట్టిన తర్వాతనే ఏరియాలు కొట్టాలి అనేసి ఇక్కడ కార్మికుల్ని బెదిరించడం జరిగింది ఈరోజు. ఆ విషయం మీద కమిషనర్ గారికి మా యూనియన్ తరఫున లెటర్ ప్యాడ్ లో రాసి వినతి పత్రం రాసి ఇవ్వడం జరిగింది. దీని మీద వెంటనే యాక్షన్ తీసుకొని ఈ పెంటేజ్ చేసే అరాచకాలు కూడా మొత్తము, ఈ ఎల్ఏసి చేసే అరాచకాలు మొత్తము కంపల్సరీగా కమిషనర్ దృష్టికి రావాలనేసి మీడియా మిత్రుల తరఫున కూడా కోరుకోవడం జరుగుతుంది. కమిషనర్ గారికి కూడా మా యూనియన్ తరఫున ఒక లెటర్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.